వీళ్ళకే కాదు, తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఇస్తామని మీకు హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ధరలు పెరిగాయి. నేను అడుగుతున్నా, ఎవరైనా ఆనందంగా ఉన్నారా అని అడుగుతున్నా. పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయా లేదా? కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? మద్యం ధర పెరిగిందా లేదా? పన్నులు పెరిగాయా లేదా? ఎన్నికల ముందు ముద్దులు, ఇప్పుడు పిడి గుద్దులు గుద్దే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా, మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మీకు ఇచ్చే బాధ్యత నాది. ఇంకో పక్క ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం. ఇక్కడి నుంచి విజయవాడకు పోవాలన్నా, పక్కన ఏలూరుకు పోవాలన్నా, మీరు పుట్టింటికి పోవాలన్నా దర్జాగా వెళ్ళమని మా ఆడబిడ్డలు కోరుతున్నా. ఏమి బేషిదాలు లేకుండా వెళ్ళండి, సురక్షితంగా తీసుకెళ్ళి మళ్ళా తీసుకొచ్చే బాధ్యత నాది, పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు మీరు చూడండి, దోపిడీ రాజ్యం. మద్యంలో దోచేశారా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇసుక పెద్ద ఎత్తున దోపిడీ జరిగిందా లేదని అడుగుతున్నా. పోలవరం కాలువలు నేను దొవ్వితే కాలువల్లో మట్టి దొంగిలిచ్చిన దొంగల్ని ఏమనాల తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కొండల్ని తవ్వేశారు, ఆన కొండలు, అవునా కాదా? భూ కబ్జాలు జరిగాయి, అవునా కాదా? తమ్ముళ్ళు ఇప్పుడు కొత్తగా వచ్చాడు, మీ పట్టాదారు పాసు పుస్తకాల పైన కూడా జగన్ రెడ్డి గారి ఫోటో. నేను అడుగుతున్నా మిమ్మల్ని, భూమి మీద జగన్మోహన్ రెడ్డి భూమి మీదవునా కాదా? మీ భూమి పైన ఆయన ఫోటో ఏంటని అడుగుతున్నా. అందుకే హామీ ఇస్తున్నా, నేను వస్తానే. ఈరోజు ఈ ఫోటో చూడండి తమ్ముళ్ళు, ఎవడిచ్చాడు ఈ భూమి? జలగిచ్చాడా ఈ భూమి? మీ తాత ఇచ్చాడు, మీ తండ్రి ఇచ్చాడు, వారసత్వంగా వచ్చింది, అవునా కాదా? ఏం చేయమంటారు?